భారత రాష్ట్ర సమితి BRS ఇదే ఇప్పుడు దేశ రాజకీయాల్లో ప్రధాన చర్చగా మారింది. KCR లాంటి అగ్రనేత రంగంలోకి దిగినప్పుడు సంచలనాలు సాధారణమవుతాయి. KCR ఊహాత్మక అడుగులు ప్రత్యర్థుల గుండెలో అలజడి రేపుతాయి. దేశంలో ప్రస్తుత పాలన ఒక లక్ష్యం లేకుండా అశాంతి పెరిగిపోయి ప్రజలు తీవ్ర నిరాశలో ఉన్నారని, వ్యవసాయ, పారిశ్రామిక, ఆర్థిక విధానాలతో దేశాభివృద్ధికి నూతన మార్పులు కావాలని, అందుకోసమే దేశ ప్రజల కోసం ఒక ఎజెండా కావాలని KCR పలుమార్లు చెప్పారు. మన దేశంలో అపారమైన వనరులున్నా కూడా వాటిని వాడుకునే నైపుణ్యాలు, నిబద్ధత లేని పార్టీలు ఉన్నాయని, ప్రజల అవసరాలు ప్రాతిపదికన జాతీయ పార్టీ ఏర్పాటు చేసుకుని ముందుకు వెళ్లాలని బలంగా కోరుకుంటున్నారు KCR. ఇందుకు అనుగుణంగానే జాతీయ పార్టీ వార్తతో దేశ రాజకీయాల్లో పెనుమార్పులు తేబోతున్నాడు. గత కొద్ది కాలంగా KCR దేశంలో ప్రత్యామ్నాయ రాజకీయాలపై మాట్లాడుతున్నాడు. ఇందులో భాగంగానే ఇటీవల కాలంలో పలువురు ప్రాంతీయ పార్టీ నేతలను కలుస్తూ వచ్చారు. అయితే వారి మద్దతుతోనే KCR BRS పార్టీ పెడుతున్నాడా లేదా వారు తిరస్కరించడంతో తానే సొంతంగా దేశ రాజకీయాల్లోకి రావాలని అనుకుంటున్నాడా అనేది ఇప్పుడు దేశ రాజకీయాల్లో పెద్ద ప్రశ్నగా మారింది. నిజంగానే KCR ఒంటరిగా ముందుకు వెళ్తే తాను ఎదుర్కోవాల్సిన సవాలు ఏంటి? జాతీయ పార్టీగా ముందుకు తెస్తే దేశంలోని పలు పార్టీల మేధావుల, ప్రజల మద్దతు ఎలా ఉండబోతుంది? ప్రాంతీయ పార్టీ పునాదులపై జాతీయ పార్టీ ఎదగగలదా? సుదీర్ఘ అనుభవం ఉన్న బీజేపీ, కాంగ్రెస్ రెండు అతిపెద్ద పార్టీలను ఢీకొట్టడం సాధ్యమేనా? అవును, KCR లాంటి నాయకుడితో సాధ్యమే అంటున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే KCR తీరు ఎప్పుడూ ప్రత్యేకమే. తన వ్యూహాలు తిరుగులేనివి. లక్ష్య సాధన కోసం ఎలాంటి ఎత్తుగడలతో ముందుకు వెళతాడో తెలంగాణ ఉద్యమంలో మనం చూసాం. అత్యంత అప్రమత్తంగా ఉండే పొలిటికల్ లీడర్ KCR. అతడు వేసే ప్రతి అడుగు వెనుక ఒక వ్యూహం ఉంటుంది. అది ప్రత్యర్థుల ఊహలకు కూడా అందదు. ఎప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలి అనే దానిపై ఆయన లెక్కలు వేరేలా ఉంటాయి. వ్యూహం లేకుండా ఏది చేయడు. కానీ ప్రస్తుతం కొత్త ప్రణాళికలతో ఏ విధంగా ముందుకు పోతాడు అనేదే సామాన్యులతో పాటు రాజకీయ పార్టీలలో చాలా ఆసక్తిగా ఉంది. ప్రజలకు దగ్గరైన ఏ పార్టీకి అయినా అధికారం దక్కుతుంది. ఢిల్లీ పీఠం బీజేపీ, కాంగ్రెస్ల సొత్తు కాదు. ఏ రాజకీయ పార్టీ అయినా ప్రజాభిప్రాయమే పెట్టుబడి. ఇప్పుడు కూడా అలాంటి ఆశలతోనే రంగంలోకి KCR దిగొచ్చని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఎందుకంటే దేశంలో ఎవరైనా పార్టీ పెట్టొచ్చు, ఎన్నికల్లో పోటీ చేసి గెలిచే హక్కుంది. జాతీయ పార్టీ అంటూ పెడితే ఢిల్లీ పీఠాన్ని సాధించాలని ఆశించడం సహజం. కానీ అది అంత సులభం కాదు. ప్రస్తుతం దేశంలో ఎనిమిది జాతీయ పార్టీలు, యాభై నాలుగు ప్రాంతీయ పార్టీలు, రెండు వేల ఏడు వందల తొంభై ఏడు గుర్తింపు లేని చిన్న పార్టీలున్నాయి. అన్నిటినీ దాటుకుని ఢిల్లీ పీఠాన్ని అధిరోహించబడడం అనేది గొప్ప సాపోహిత నిర్ణయమే.
ప్రస్తుతానికి ప్రాంతీయ పార్టీ నేతలంతా కూటమి దిశగా ఆలోచిస్తున్న తరుణంలో KCR తృతీయ ప్రత్యామ్నాయం దాటుకుని కొత్త జాతీయ పార్టీ అంటున్నారు. దానికి కారణం ప్రాంతీయ పార్టీలు అన్నీ తమ తమ రాష్ట్రాలకు పరిమితం కావడంతో జాతీయ స్థాయిలో బీజేపీ, కాంగ్రెస్లకు ప్రత్యామ్నాయం లేదని KCR వాదన. ఇప్పుడు ఆ స్థానాన్ని BRS భర్తీ చేస్తుందని ఆయన అభిప్రాయం కావచ్చు. దేశ ప్రజల అవసరాలే ఎజెండాగా జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించాలని పార్టీ క్యాడర్కు సందేశాలిస్తున్నారు. జాతీయ రాజకీయాల్లో ఆయన ఎదిగే పరిస్థితులు ఉన్నాయా? భారత రాష్ట్ర సమితి తెలంగాణ పునాదులతో ఢిల్లీ పీఠాన్ని బద్దలు కొట్టగలదా? ఇవన్నీ ఇప్పుడు చర్చించాల్సిన అంశాలు. కానీ జాతీయ స్థాయిలో పార్టీ నిర్మాణానికి కావలసిన సాధ్య అసాధ్యాలు తేలడానికి మరికొంత సమయం పడుతుంది.